Bigg Boss season nine రాబోతుంది కదా, ఎలా ఉండబోతుంది అంటారు?
అవును, ఏ, చాలా ఇంట్రెస్ట్గా ఉంది. ఎందుకంటే లాస్ట్ సీజన్ అయితే హిట్ అయింది బాగా.
ఉమ్,
ఎందుకంటే ప్రతి సీజన్లో యాభై లక్షల క్యాష్ ప్రైజు.
ఉమ్,
కానీ లాస్ట్ సీజన్లో ఎంతైనా అంతే, అంటే అసలు అన్లిమిటెడ్ అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్,
నువ్వు ఎంతన్నా సంపాదించుకో, నువ్వు ఎంత తక్కువైనా రానిచ్చుకో, ఎంత ఎక్కువ తెచ్చుకో, నీ టాలెంట్ అది.
ఉమ్,
కాబట్టి ఏంటంటే ఈసారి కూడా అలాంటిది ఉంటుందా లేదా, ఏదైనా కొత్త టెక్నిక్ ఏమో చెప్పలేం.
ఉమ్.
కానీ బిగ్ బాస్ మీద రోజు రోజుకి అంచనాలు భారీగా ఉన్నాయి.
రీసెంట్గా ప్రోమో రిలీజ్ అయింది, ఆ, చూసారా?
అయింది అయింది చూసా, అది ప్రోమో రిలీజ్ అయింది.
ఎలా అనిపించింది?
ఇంకా ఆయన చెప్పాడు అంతే. కానీ కంటెస్టెంట్ల పేర్లు అయితే చెప్పలా.
ఉమ్, ఆ,
కానీ కొంతమంది కంటెస్టెంట్ల పేర్లు వాళ్ళంతా వాళ్ళు క్రియేట్ చేస్తున్నారు.
ఆ,
కానీ అక్కడ ఫైనల్గా చూసుకుంటే ఎవరు క్రియేట్ అవుతారో ఎవరు ఏం అర్థం కాల.
ఆ.
చూద్దాం అది ఏమవుద్ది ఏందో.
ఎవరు వస్తే బాగుంటుంది ఈ సీజన్ నైన్లో?
సీజన్ నైన్లో ఏంటంటే ఎవరు కష్టపడతారో పాపం వాళ్ళే రావాలి అంతే.
ఉమ్, ఉమ్.
నా బాధ అయితే అది. అది ఎవరైతే కష్టపడ వస్తారో వాళ్ళే రావాలా బిగ్ బాస్ దాకా.
ఆ, అంటే మీరు పలానా వ్యక్తులు సీజన్ నైన్లోకి వెళ్తే బాగుంటుంది అంటే ఎవరన్నా ఇద్దరు ముగ్గురు పేర్లు ఏమైనా చెప్తారా?
ఏ ఇప్పుడు ఈ మధ్య రీసెంట్ కాలంలో అయితే ఇంకా కష్టపడిపోయిన మనోడు ఒకడు ఉన్నాడు, రివ్యూ లక్ష్మణ్ అని.
ఉమ్, ఆ, ఆ,
లక్ష్మణ్ బ్రో కానీ పోతే బాగుంటుంది. ఎందుకంటే కష్ట కష్టపడ్డాడు పాపం.
ఆ,
రెండు మూడు సంవత్సరాలు ఐమాక్స్ కాడ అన్నం లేకుండా అరిచి అరిచి ఫేమస్ అయ్యి ఈరోజు సినిమా ఫీల్డ్ కానీ, సీరియల్లో కానీ, వెబ్ సిరీస్లు కానీ, షార్ట్ ఫిలిం, ఇన్స్టాలు అన్నీ ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ పైకి ఎదిగాడు.
ఉమ్, ఉమ్, ఆ. అంటే ప్రోమోలో నాగార్జున గారు ఆ, రంగస్థలం కాదు ర- రణరంగమో ఏదో అని ఒక డైలాగ్ వాడాడు, ఎలా అనిపించింది ఆ డైలాగ్?
అవునవునవును, అంటే రణరంగం అంటే అది ఎప్పుడు అంతే కదా. అది నామినేషన్లు చేసుకున్న టైంలో ఇంకా అదే కదా కొట్లాడుకుంటారు వాళ్ళు, బా మామూలు కాదు.
ఉమ్, ఆ, ఆ,
కాబట్టి స్నేహితులందరూ శత్రువులు దాంట్లో అంతే.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే గెలవాలని కరెక్టే, ఎందుకంటే గెలవాలంటే తప్పదు, చేయాలి అది, లేకపోతే మాని.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఇంకా హర్షసాయి అన్న, హర్షసాయి ఎందుకంటే హర్షసాయి అనే అతను అది నిజమైతే బాగున్నావు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే డబ్బు తీసుకొచ్చి పేదవాళ్ళు పనిచేస్తాడు ఆయన, అది నిజంగానే ఇస్తే బాగుంటుంది.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఆ బిగ్ బాస్ డబ్బు కూడా ఇస్తాడని, అందుకని ఇంకేంలే అంటే ఇస్తాడు కదా, సహాయం చేస్తాడు.
ఉమ్. అవును అవును.
కానీ మిగతా వాళ్ళు ఎవరు చేయరు. కాబట్టి హర్ష సాయి కానీ, లక్ష్మణ్ బ్రో కానీ, ఇంకెవరైనా కష్టపడ్డోళ్ళు కొంతమంది దాంట్లో పోతే హ్యాపీ, మనసుకు హ్యాపీ అది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంతేగాని పరిస్థితి బాగున్నోడే దాంట్లో పోయి పరిస్థితి బాగున్నోడే ఓడి పరిస్థితి ఓడి పెళ్ళాం బిడ్డలకి ఓడి ఓడి డెవలప్మెంట్ చేసుకుంటే అది మనం ఇచ్చి చేయలేము దాన్ని.
ఈ సీజన్లో ఆ, ఈ అంటే ఎలా అంటే గతం కంటే బాగుంటుందా లేదంటే ఎలా ఉంటుంది అని ఊహ- ఎలాంటి స్కిట్స్ ఉంటుంది అనుకుంటున్నా?
లేదన్న రోజు రోజుకి అది అంచనాలు భారీగా ఉన్నాయి, బాగానే ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ప్రతి బిగ్ బాస్ సీజన్ బాగానే ఉంది. కానీ మన జనాలకి ఏంటంటే ఫేమస్ అయిన కావాలంటారు అంతే.
ఉమ్,
కానీ లాస్ట్ సీజన్లో ఫేమస్ కాని వాళ్ళు కూడా బిగ్ బాస్ ఫేమస్ అయ్యింది.
ఉమ్.
కాబట్టి ఫేమస్ అయిన వాళ్ళు ఉంటే ఏమవుద్దంటే కాస్త ఎక్కువ మంది రీచింగ్ అవుద్ది అంతే.
అంటే బిగ్ బాస్ గురించి చాలా మంది స్క్రిప్ట్ అంటున్నారు, మీకు స్క్రిప్ట్ లాగా అనిపించిందా లేదంటే అది రియాలిటీ షో లాగా అనిపించిందా?
నాకైతే రియాలిటీ ఉంది. కానీ అప్పుడప్పుడు ఏదైనా స్క్రిప్ట్ అవుద్దాము అంటే ఏదన్నా వల్గారిటీ ఓట్స్ ఏదన్నా పెద్ద పెద్ద గొడవలు అయితే అట్ట మారుస్తారు మాకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ రియాలిటీ లాగే ఉంది. కానీ అక్కడ ఏది నిజం ఏది అబద్ధం మనం చూడలేదు టీవీలో తప్ప.
ఉమ్.
కాబట్టి అది ఏమో నా నాకైతే అర్థం కావట్లేదు. కానీ రియాలిటీకి దగ్గరలో అయితే ఉంది అది.
మొత్తానికైతే సీజన్ నైన్ గురించి వెయిటింగ్.
వెయిటింగ్ అన్న ఖచ్చితంగా.
Okay right, okay.
Okay right.